చూడండి Golden finch ఎంత బాగుందో బయట. కానీ మనం కొంచెం దగ్గరికి వెళ్ళినా కూడా ఎగిరిపోతుంది. చూడండి, చూస్తూ ఉంది. రాత్రంతా వర్షం పడినట్టుంది, అందుకని ఇలా ఉంది బ్యాక్ యార్డ్ మొత్తం. Golden finch జూమ్ చేస్తాను చూడండి. ఇండియా వెళ్ళాము వన్ మంత్. సో నిన్ననే పెట్టానమాట ఫీడర్లో బర్డ్ ఫుడ్. సో వెంటనే వచ్చేస్తాయి, ఎలా తెలుస్తాయో ఏమో దానికి. నిన్నైతే ఒక ఫైవ్ సిక్స్ కంటిన్యూస్గా తిన్నాయి. చూడండి ఎంత బాగుందో. చూస్తుంది. నేను కొంచెంలో బయటకి ఒక స్టెప్ చేశాను అంటే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయింది.